ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. మాతృభాషను భవిష్యత్ తరాలకు అందించాలనే లక్ష్యంతో ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు నిర్వహిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. సాంకేతికత వినియోగం ద్వారా నేరాల శాతాన్ని తగ్గించేందుకు కృషి చేస్తున్నామని డీజీపీ ద్వారకా తిరుమలరావు అన్నారు. సాలూరులోని 100 పడకల ఆసుపత్రి త్వరలో ప్రజలకు అందుబాటులోకి రానుందని మంత్రి గుమ్మడి సంధ్యారాణి వెల్లడించారు. రాష్ట్రంలో క్రీడా ప్రాంగణాలను అభివృద్ది చేసేందుకు ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థ కృషి చేస్తోందని శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు తెలిపారు. వార్తల వివరాలు. ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు నిర్వహించుకోవడం తెలుగువారికి గర్వకారణమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. మాతృభాషను భవిష్యత్ తరాలకు పదిలంగా అందించడమే లక్ష్యంగా ఈ మహాసభలు నిర్వహిస్తున్నామని సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా తెలిపారు. ఈ కార్యక్రమం జరిగే ప్రాంగణానికి అమరజీవి పొట్టి శ్రీరాములు పేరును పెట్టడం ఆ మహానుభావుడు తెలుగు జాతి కోసం చేసిన త్యాగాన్ని ప్రతి ఒక్కరికి గుర్తు చేస్తోందన్నారు. తెలుగు భాషాభివృద్ది కోసం గణనీయ కృషి చేసిన రామోజీరావు పేరు ప్రధాన వేదికకు పెట్టడం అభినందనీయమని తెలిపారు. ఈ మహాసభలకు విచ్చేసిన అతిథులకు, పాల్గొంటున్న తెలుగు భాషాభిమానులకు ముఖ్యమంత్రి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమం విజయవంతం కావాలని కోరుకుంటూ నిర్వాహకులకు చంద్రబాబు నాయుడు ప్రత్యేక అభినందనలు తెలిపారు. రాష్ట్ర ప్రజలకు అత్యుత్తమ సేవలు అందించడమే తమ ముందున్న ప్రధాన లక్ష్యమని Andhra Pradesh Director General of Police Dwaraka Tirumalarao స్పష్టం చేశారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని పోలీస్ ప్రధాన కార్యాలయంలో 2024 ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీస్ శాఖ వార్షిక నివేదికపై డీజీపీ ఈరోజు పాత్రికేయుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేరాల నియంత్రణకు సాంకేతికతను అధికంగా వినియోగించామని అన్నారు. పోలీస్ సేవల్లో డ్రోన్ల వినియోగాన్ని విస్తరించనున్నట్టు తెలిపారు. అలాగే రాష్ట్రంలో రోడ్డు ప్రమాదాల నియంత్రణకు ప్రత్యేక చర్యలు చేపట్టామన్నారు. దేశంలో డిజిటల్ అరెస్టులు అనేవి ఎక్కడా లేవని, డిజిటల్ అరెస్ట్ అనే మాటను ఎవరూ నమ్మవద్దని ప్రజలకు సూచించారు. రానున్న రోజుల్లో గంజాయిని పూర్తిగా నియంత్రిస్తామని, వచ్చే సంవత్సరం మార్చి 31 నాటికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లో 1,00,000 సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తామని డీజీపీ వెల్లడిస్తూ,
పోలీసు యొక్క ఇంపాక్ట్ కనిపించాలనే ఉద్దేశంతో సీఎం గారు చెప్పినటువంటి సూత్రాలను బట్టి మేము సీసీటీవీ కెమెరాలు, అదేవిధంగా డ్రోన్స్ బాగా విస్తృతంగా వాడుకోవడం, ఇంతకుముందు ఉన్నటువంటి ఫింగర్ ప్రింట్ సిస్టమ్ కూడా మళ్ళీ రివైవ్ చేయడం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి చెప్పాం. ఈ మధ్య కాలంలో 25,000 కెమెరాలు పబ్లిక్ ని ఎంకరేజ్ చేసి దీని ద్వారా ఇన్సిడెంట్స్ అయితేనేమి సస్పెక్ట్స్ ని 2,400 మందిని ఐడెంటిఫై చేయడం, 1989 కేసులు డిటెక్ట్ చేయడం జరిగింది. ఈ మధ్య కాలంలో చిన్న చిన్న కేసులు కూడాను సీసీటీవీ కెమెరాలు వాడుకోవడం ద్వారా, అదేవిధంగా డ్రోన్స్ తీసుకున్నట్లయితే చోట ఈ మధ్య వాడుతా ఉన్నాం.
విధి నిర్వహణలో ఉన్న అన్నమయ్య జిల్లా గాలివీడు ఎంపీడీఓ సీఏ జవహర్ బాబుపై దాడికి పాల్పడిన వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ అన్నారు. నిన్న జరిగిన దాడి ఘటనలో గాయపడి ప్రస్తుతం కడప రిమ్స్ జీజీహెచ్లో చికిత్స పొందుతున్న జవహర్ బాబును ఉప ముఖ్యమంత్రి ఈ రోజు పరామర్శించి ఆయన ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ఎంపీడీఓ కుటుంబ సభ్యులతో మాట్లాడి ప్రభుత్వం వారికి అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. భారత రాజ్యాంగం అమలులోకి వచ్చి 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 2025 సంవత్సరానికి ప్రత్యేకంగా రూపొందించిన క్యాలెండర్, డైరీని ఈరోజు ఆవిష్కరించారు. ఈ క్యాలెండర్లో రాజ్యాంగ రచనలో పాల్గొన్న తెలుగు ప్రముఖులను స్మరించుకునే విధంగా రూపొందించారు. ఈ కార్యక్రమంలో శాసనసభాపతి చింతకాయల అయ్యన్నపాత్రుడు, ఉపసభాపతి కె రఘురామకృష్ణరాజు పాల్గొన్నారు. అలాగే ముఖ్యమంత్రి శాసన వ్యవస్థకు సంబంధించిన సమాచారాన్ని సామాజిక మాధ్యమాల ద్వారా ప్రజల దృష్టికి తీసుకురావడానికి శాసన వ్యవస్థ అధికారిక ఖాతాలను ప్రారంభించారు. X, YouTube @LegisAndhra, Instagram, Facebook @LegisAndhra ద్వారా శాసనసభ కార్యకలాపాలను ప్రజలకు చేరువ చేస్తామని తెలిపారు. ఈ ప్రయత్నం శాసన వ్యవస్థ పనితీరును ప్రజల వరకు మరింత సులభతరం చేస్తుందని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి అభిప్రాయం వ్యక్తం చేశారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాబోయే 3 నెలల్లో పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులోని 100 పడకల ఆసుపత్రి ప్రజలకు అందుబాటులోకి వస్తుందని గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. సాలూరులోని ఆసుపత్రి నిర్మాణాన్ని మంత్రి ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎక్కువ పంచాయతీలు ఉన్న సాలూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయవలసిన అవసరం ఉందని తెలిపారు. అత్యవసర పరిస్థితులలో ఈ ప్రాంత ప్రజలు విజయనగరం, విశాఖపట్నంలోని పెద్ద ఆసుపత్రులకు వెళ్లవలసిన పరిస్థితి ఏర్పడుతోందని, ఈ సమస్యను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లగా తక్షణమే 4 కోట్ల రూపాయల నిధులు ఆసుపత్రి నిర్మాణానికి మంజూరు చేశారని తెలిపారు. అతి త్వరలోనే నాణ్యమైన, పూర్తిస్థాయి పరికరాలతో ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేస్తామని, ఆసుపత్రికి విద్యుత్ సరఫరాలో ఇబ్బందులు లేకుండా సోలార్ ప్యానెల్స్ ఏర్పాటు చేస్తామని మంత్రి వివరించారు. తెలుగు భాష, సంస్కృతి పరిరక్షణకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్వి రమణ అన్నారు. విజయవాడలో జరుగుతున్న ప్రపంచ తెలుగు రచయితల 6వ మహాసభల్లో ఈరోజు ఆయన పాల్గొని ప్రసంగిస్తూ తెలుగు భాషను కాపాడుకుందాం, ఆత్మాభిమానాన్ని పెంచుకుందాం అనే నినాదంతో ఐక్యత చాటేందుకు ప్రపంచ నలుమూలల నుంచి ఈ మహాసభలకు రచయితలు తరలిరావడం ఎంతో ఆనందంగా ఉందని పేర్కొన్నారు. వారందరికీ తన వందనాలు తెలుపుతున్నానని అన్నారు. తెలుగును పరిపుష్టం చేసేలా ప్రభుత్వాలు, పత్రికలు, ఛానళ్లు పాటుపడాలని ఆయన ఆకాంక్షిస్తూ.
వాడుక భాషకు సంబంధించి మనం ఇంకా ప్రజలకు దగ్గర కాలేదనేటటువంటి విషయం స్పష్టమవుతుంది. పరాయి దేశీ భాష సంస్కృతి నుంచి మంచి విషయాలను గ్రహించటంలో తప్పేమీ లేదు, కానీ గుడ్డిగా అనుకరిస్తే మనం ఎంతో నష్టపోతాం. కొందరు ఇటీవల కాలంలో తెలుగు భాషలో మాట్లాడటంలోనూ చదువుకోవటం వలన ఆ భాష అభివృద్ధి చేయటం వలన వెనకబడిపోతామని చెప్పి భావిస్తున్నారు. వాస్తవానికి అది సరికాదని మనందరికీ తెలుసు. భాష అనేది భావ వ్యక్తీకరణకు ఒక సాధనం కాబట్టి ప్రస్తుత కర్తవ్యం అభివృద్ధితో పాటు భాషా సంస్కృతులను మనం రక్షించుకోవాలా, ప్రజలే భాషను రక్షించుకోవాలా.
అందరికీ ఆమోదయోగ్యమైన ప్రాంతాల్లో క్రీడా ప్రాంగణాలను అభివృద్ది చేసేందుకు ఆంధ్రప్రదేశ్ క్రీడా ప్రాధికార సంస్థ కృషి చేస్తోందని శాప్ చైర్మన్ అనిమిని రవినాయుడు పేర్కొన్నారు. విజయవాడలోని వెటర్నరీ కాలనీలో శిథిలావస్థకు చేరిన యూత్ హాస్టల్ భవనాన్ని ఆయన ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్థానికులకు, అసోసియేషన్ సభ్యులకు ఆమోదయోగ్యమైతే యూత్ హాస్టల్ స్థలంలో శాప్ ఆధ్వర్యంలో క్రీడా ప్రాంగణాన్ని అభివృద్ది చేస్తామన్నారు. దీనికి సంబంధించిన విధి విధానాలను పూర్తి చేసి శాప్ సహకారంతో అందరికీ ప్రయోజనకరంగా ఉండే multipurpose indoor hall, sports residential సెంటర్ల ఏర్పాటుకు కృషి చేస్తామన్నారు. గ్లోబల్ క్వాలిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇండెక్స్లో క్వాలిటీ కౌన్సిల్ ఆఫ్ ఇండియా 5వ స్థానాన్ని సొంతం చేసుకుందని బెంగళూరుకు చెందిన ఎన్ఏబీఎల్ డైరెక్టర్ are Srikanth తెలిపారు. ఈరోజు ఆంధ్ర విశ్వవిద్యాలయం సివిల్ ఇంజనీరింగ్ విభాగంలో గుణవత్ యాత్ర పేరుతో ఎన్ఏబీఎల్ అక్రిడిటేషన్ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని ఆంధ్ర విశ్వవిద్యాలయం ఉపకులపతి ప్రొఫెసర్ జి శశిభూషణ్ రావు ప్రారంభించగా ముఖ్య వక్తగా ఎన్ఏబీఎల్ డైరెక్టర్ are Srikanth పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేశంలోని వివిధ ప్రయోగశాలల నాణ్యతా ప్రమాణాలను National Accreditation Board for Testing and Calibration Laboratories ద్వారా నిర్ధారించనున్నట్టు తెలిపారు. వ్యవసాయం, ఆహారం, వైద్యం, రక్షణ, ఉత్పాదక, పారిశ్రామిక, సాంకేతిక విద్యా సంస్థల్లో నడిచే ప్రయోగశాలలు తమ పరిధిలోకి వస్తాయని ఆయన తెలియజేశారు. పార్వతీపురం ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో ఈ నెల 31వ తేదీన నిర్వహించనున్న యువజన ఉత్సవాలను వాయిదా వేస్తున్నామని నెహ్రూ యువ కేంద్ర జిల్లా యువజన అధికారి కె వెంకట ఉజ్వల్ ఈరోజు ఒక ప్రకటన విడుదల చేశారు. మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ మృతి చెందడంతో ప్రభుత్వం సంతాప దినాలు ప్రకటించడం జరిగిందని, ఈ మేరకు యువజన ఉత్సవాలను వాయిదా వేస్తున్నామని తెలిపారు. తదుపరి నిర్వహణ తేదీలను ప్రకటిస్తామని, వాటిని గమనించి యువత హాజరు కావాలని కోరారు. పోలవరం ప్రాజెక్టు ముంపు బాధితుల భూ సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ సంబంధిత అధికారులను ఆదేశించారు.
కలెక్టర్ కార్యాలయం నుండి రంపచోడవరం ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి, sub collector, Chintur R&R special deputy కలెక్టర్లతో ముంపు బాధితుల భూ సమస్యలపై కలెక్టర్ దృశ్య మాధ్యమం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ చింతూరు డివిజన్లోని కూనవరం, చింతూరు, ఏటపాక, వీఆర్పురం మండలాలకు సంబంధించిన పోలవరం ప్రాజెక్టు ముంపు బాధితులు రైతులకు వ్యవసాయానికి అనుకూలంగా ఉన్న భూములను చూపించాలని సూచించారు. R&R ప్యాకేజీలో భాగంగా గిరిజనేతరులకు గోకవరంలో భూములు కేటాయింపు దిశగా చర్యలు చేపట్టాలని సూచించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. మాతృభాషను భవిష్యత్ తరాలకు అందించాలనే లక్ష్యంతో ప్రపంచ తెలుగు రచయితల మహాసభలు నిర్వహిస్తున్నామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. సాంకేతికత వినియోగం ద్వారా నేరాల శాతాన్ని తగ్గించేందుకు కృషి చేస్తున్నామని డీజీపీ ద్వారకా తిరుమలరావు అన్నారు. ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 8:30 జాతీయ వార్తలు వింటారు.